భావనా శక్తి, the power of emotion. ఇప్పుడు మీ వైపు తిరగండి. మీరు కూడా ఇతరులకు ఏదో ఒకటి చేసే ఉంటారు. మీరు ఈరోజు ఈ క్రిందటి క్షణం వరకు ఎవరి హృదయాన్నైనా నొచ్చుకునేటట్లు ప్రవర్తించారా? అయితే క్షమించుకోండి. నిన్న, మొన్న, పోయిన వారం, పోయిన నెల, పోయిన సంవత్సరం, అంతకు ముందుటి సంవత్సరం, మీ కాలేజీ రోజుల్లో, మీ స్కూల్లో, ఇంకా చిన్నప్పటి మీ బాల్యంలో, ఇలా కాలంలో మీ మనస్సుతో వెనక్కి ప్రయాణించండి. అందరినీ క్షమించమని అడగండి. మీరు భౌతికంగానే వెళ్ళి వాళ్ళను నోటితో అడగకపోయినా పర్వాలేదు. అలా మీ మనస్సులో క్షమాపణలు వేడుకోండి, చాలు. ఈ సందేశం వారి ఆత్మ చైతన్యానికి అందిపోతుంది. మీరు కూడా అంతే. మీకు అప్పుడున్న జ్ఞానము, ఎరుక, అవగాహన బట్టి మీరు అప్పట్లో అలా ప్రవర్తించారు. కావున మిమ్మల్ని మీరు క్షమించుకోండి. వారిని క్షమాపణలు అడగండి. ఇలా ఇతరులందరినీ మరి మిమ్మల్ని క్షమించుకున్నప్పుడు మీ మనస్సంతా తేలికైపోతుంది, మనోభారమంతా తగ్గిపోతుంది. మరి క్షణంలో స్వేచ్ఛ జీవులైపోవచ్చు. ఇలా మీ మనోభారం తీరేదాకా, మీ అంతరాత్మనే ఇక వద్దు అనేదాకా మరి సాధనకు రోజుకు 2 సార్లైనా 10-15 నిమిషాల పాటు చేయండి. అలా కళ్ళు మూసుకుని ఈ సాధనను సరదాగా ఎక్కడైనా చేయవచ్చు. ఒక వ్యక్తి కానీ, ఒక సమస్యను కానీ, ఒక పరిస్థితిని కానీ మీరు క్షమించదలిస్తే, నేను డాష్ను డాష్ కొరకు క్షమిస్తున్న వదిలిపెట్టేస్తున్నాను, ఫలానా సంఘటనను నా ఆనందం కొరకు క్షమించి వదిలిపెట్టేస్తున్నాను, ఒకవేళ మిమ్మల్ని అయితే నేను నన్ను నేను క్షమించుకుంటున్నాను. ఒక రోజంతా కానీ కొన్ని గంటల పాటు మీ హృదయంలో నన్ను నేను క్షమించుకుంటున్నాను, ఇతరులందరినీ క్షమించి వేస్తున్నాను అని ఒక మంత్రంలా ఉచ్చరించుకుంటూ గడపండి. ఇక చాలు అని అంతర్వాణి వినిపించేదాకా. ఒకవేళ మీకు క్షమించటం కష్టమైతే, నన్ను నేను క్షమించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను నేను క్షమించుకోదలుచుకున్నాను అని మరి ఇతరుల్ని కూడా క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మరి క్షమించదలుచుకున్నాను అని ఈ సృష్టికి చాటి చెప్పండి. ఈ విషయంలో సృష్టిని సహాయం చేయమని అడగండి. ఇలా సృష్టిని అడిగినప్పుడు మహాసాగరంలో ఒక చిన్న నీటి బొట్టుకై సహాయపడుటట్టు మీలో క్షమాగుణం ప్రేరేపితం చేస్తుంది, లేదా అటువంటి జీవిత అనుభవాల్ని మీరు కొరకు సర్దుతుంది.
సాధన: ఈరోజు నేను క్షమాగుణంతో ఉంటున్నాను అని ఒక రోజంతా క్షమాగుణంతో ఉండండి. ఆ రోజుని the day of forgiveness అని పిలుచుకోండి. ఆ రోజు మానసికంగా అందరినీ అంతటినీ క్షమిస్తూ గడపండి. క్షమాగుణాన్ని ఒక సజీవ సాక్షిగా మీరు ఉండండి. ఇక్కడ సందర్భోచితంగా జీసస్ క్రైస్ట్ గురించి ఒక కథని ప్రస్తావించుకోవాలి. అతనికి సిలువ వేసిన 3 రోజుల తరువాత తను ఇంకా బతికున్నాడా లేదా ఓ సైనికుడు బల్లెంతో అతని డొక్కలో పొడుస్తాడు. ఆ కొన ఊపిరిలో కూడా ఆ జీసస్ మహాశయుడు ఎంతో ప్రేమతో ఇలా అంటాడు, ఓ ప్రభువా, ఈ ప్రజలు తెలియక ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరిని క్షమించు. ఎంతటి క్షమాగుణం! క్షమాగుణానికి పరాకాష్ట జీసస్ క్రైస్ట్. మరి మనలో ఎంత క్షమాగుణం ఉన్నదో చూడండి. పక్కన సీట్లో పొరపాటున ఒక వ్యక్తి మనకు తగులు కూర్చుంటే కోపంతో సూచి కూర్చో అంటాం. ఎక్కడ నుండి వచ్చాయి ఈ గుణాలన్నీ? మిత్రులారా, క్షమించేయండి. క్షమాగుణం దైవక గుణం. దైవక గుణాల్ని అలవర్చుకోండి. ఇక్కడే క్షమాగుణం గురించిన సందర్భంలో విశ్వామిత్ర మహర్షి గురించి మనం కాస్త పరిశీలించాలి. విశ్వామిత్ర మహర్షి 10 సంవత్సరాల కఠోర తపస్సు చేసి అమోఘమైన శక్తిని గడిస్తాడు. త్రిశంకుడిని బూందితో స్వర్గానికి పంపుతాడు. ఇంద్రుడు అందుకు అంగీకరించడు. త్రిశంకుడిని భూలోకానికి త్రిప్పి పంపుతాడు. అందుకు ఆగ్రహోద్రుకుడైన విశ్వామిత్రుడు తన తపశ్శక్తినంతా దారపోసి త్రిశంకు స్వర్గాన్ని సృష్టిస్తాడు. చూడండి, ఇక్కడి అంతటి యోగీశ్వరుడు విశ్వామిత్రుడే ఇంద్రుణ్ణి క్షమించలేకపోతాడు. క్షమించలేనప్పుడు క్రోధం వస్తుంది. దాంతో వేల సంవత్సరాల శక్తిని విశ్వామిత్రుడు కోల్పోతాడు ఫ్రెండ్స్. కావున ఎంత ధ్యానం చేశానంది కాదు ప్రధానం, మనం ధ్యానం ద్వారా సాధించిన శక్తిని కోల్పోకుండా ఉండడం ప్రధానం. ఓషో సందర్భంలో చెప్పిన కథ కూడా ప్రస్తావించుకుందాం. ఒక యోగి కొన్ని సంవత్సరాలు ఏకాంతంలో ధ్యానం చేసి అపారమైన శక్తి కూడగట్టుకుంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా ఉందో చూద్దామని ఒక నగరంలోకి వస్తాడు. అక్కడేదో ఉత్సవం లాంటి జరుగుతుంది. అక్కడికెక్కడికి వెళ్తాడు. ఆ ఉప్పులో ఒక యోగి కాలు తొక్కేస్తాడు. కావున యోగి ఆ వ్యక్తిని క్షమించలేకపోతాడు. చటుక్కున కోపం వస్తుంది. నన్ను ఎవరనుకుంటున్నావు? నేనెంత యోగి పుండువునో తెలుసా? నా శక్తి నీకు తెలుసా? నా శాపాన్ని నువ్వు తాగలగావా అని చడామడాటిస్తాడు. అతను ఎంతో సాధన చేసి ఉండొచ్చు కాక, కానీ ఎప్పుడైతే ఆచరణలోకి వస్తుందో అప్పుడు అసలు విషయం బయటకు వస్తుంది. అడవుల్లో ఏకాంతంలో ధ్యానం సాధన చేసేవాడి కంటే సమాజంలో ఉంటూ ధ్యాన సాధన చేసేవాడే గొప్ప యోగి అని అందుకే అన్నారు.